ప్రేమకు మోహానికి మధ్య ఉన్న భేదమేమిటని అసలు మీరు ఎప్పుడైనా ఆలోచించారా?
ప్రేమ నుండే మోహం జనిస్తుంది కదా వాసుదేవా.
కాదు. వాస్తవానికి ప్రేమ ఉన్న చోట మోహానికి తావే ఉండదు. ప్రేమ జనించేది కరుణ నుండే గురుదేవా, కానీ మోహం జనించేది అహంకారం నుండి. ప్రేమ అంటుంది, నా పుత్రునికి ఈశ్వరుడు లోకంలోని అన్ని సుఖాలను ఇస్తాడని. కానీ మోహం అంటుంది, నేను నా పుత్రునికి లోకంలోని అన్ని సుఖాలను ఇస్తాను అని.